హలో అండి, మీరు తమ్నేల్ పైన చూస్తున్న కుర్తీ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఆల్రెడీ దీని యొక్క కటింగ్ వీడియో పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఎవరంటే చూసేసేయండి. So first of all neck అయితే కట్ చేసి చూపిస్తున్నాను. దీన్ని మనం స్టిఫ్ పేపర్ పైన కట్ చేసుకుంటున్నా. అండ్ నార్మల్గా అయితే నేను నెక్ ఎప్పుడు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కట్ చేసుకోను, దీన్ని స్టిఫ్ పేపర్ పైన కట్ చేసుకుంటా కుర్తీస్కి. సో పైన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని అండ్ మీకు ఎంత పొడుగు నెక్ కావాలి అంటే అంత పొడుగు అయితే తీసుకోండి. నేను పావుతక్కువ ఏడు ఇంచుల నెక్ అయితే తీసుకున్నాను. సైడ్కి వచ్చేసి two and half neck width అయితే తీసుకున్నాను. మీకు కొంచెం బ్రాడ్ అవుతుంది అనుకుంటే టూ పాయింట్ టూ కూడా తీసుకోండి. అండ్ కింది నుండి పావుతక్కువ రెండు ఇంచులు అట్లా తీసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా అయితే తీసేసుకోండి. సో నెక్కి ఎప్పుడు కూడా సారీ ఎప్పుడు కూడా మనం స్టిఫ్ పేపర్ అయితే యూజ్ చేయాలి. ఈ స్టిఫ్ పేపర్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే నేను కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి. ఎందుకంటే ఇది యూస్ఫుల్ ప్రోడక్ట్, మనం నెక్స్ట్ డిజైన్ చేసుకోవడానికి ఇది కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. సో మీరు ఫ్రంట్ నెక్ మీకు ఇష్టం ఉన్న షేప్లో అయితే డ్రా చేసేసుకోండి. నేను నార్మల్గా కొంచెం పాన్ షేప్ లాగా వచ్చే కొంచెం ఇక్కడ మూల దగ్గర కర్వ్ లాగా అయితే డ్రా చేసేసుకున్నాను. ఈ విధంగా మీరు ఏ నెక్ అయితే ఆ నెక్ డ్రా చేసేసుకోండి. అండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఒక వన్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా అయితే తీసేసుకోండి. అండ్ ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసిన ప్లేస్లో కట్ చేసుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టేసుకోండి, మీరు నెక్స్ట్ డిజైన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం స్టిఫ్ పేపర్ పైన తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనికి సెపరేట్గా లైనింగ్ అయితే తీసేసుకోండి. మధ్యలో ఫ్యాబ్రిక్ కట్ చేయలేదు, ఎందుకంటే మనకి అటు ఇటు జరిగిపోయింది అనుకోండి, ఇట్లా పాసుకుపోయినట్టుగా అంటే షోల్డర్స్ అనేవి జరిగిపోయినట్టుగా కనిపిస్తాయి. అందుకోసం ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత స్టిఫ్ పేపర్ కంటే లైనింగ్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా కట్ చేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ ఏదైనా మీరు ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా నేను కార్నర్లో ఎలా అంటే ఆ వైట్ది ఉంది చూసినా, ఆ వైట్ది ఎగ్జాక్ట్ కార్నర్లో వెంట్రుక మందం డిస్టెన్స్ అంటాం చూడండి, అలా డిస్టెన్స్తో నేను స్టిచ్ అయితే వేస్తున్నా. ఎందుకు అక్కడ స్టిచ్ చేయాల్సిన అవసరం ఏముంది అనే డౌట్ మీకు వచ్చింది అవునా? సో నేనైతే వేసినాను కదా, వేసిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఎక్కడైతే కనిపిస్తుందో ఆ ప్లేస్లో నేను థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేస్తున్నా. మనం స్టిఫ్ పేపర్ వేసినప్పుడు థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు. సో మీకు నేను గ్రీన్ కలర్ థ్రెడ్ పైపింగ్ డోరీ అయితే రెడీ చేసేసుకొని, ఇంతకుముందు మనం స్టిచ్ చేసినాం కదా, ఆ స్టిచ్ చేసిన దానిపైన ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇక్కడ నాకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది, మీకు వీడియోలో కింద థ్రెడ్ కనపడ్డా కనపడకపోయినా నాకైతే కనిపిస్తుంది కదా. సేమ్ అదే ప్లేస్లో స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకునేటప్పుడు మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నారనుకోండి, మీకు మూలల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మీరు ఇష్టం వచ్చినట్టుగా స్టిచ్ చేస్తే మూలల దగ్గర షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మరి స్టిఫ్ పేపర్ యూజ్ చేయకపోతే ఏమవుతుంది? ఏం కాదు. కాకపోతే స్టిఫ్ పేపర్ యూజ్ చేస్తే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అందుకోసమే తప్ప పెద్ద వేరే యూజ్ అయితే ఏం లేదు. అందుకోసమే నార్మల్గా నేనైతే ఎక్కువ పంజాబీ డ్రెస్సెస్కి వేసుకుంటాను నేను.
ఎవరికై స్టిచ్ చేసినా కూడా వేస్తాము. అండ్ డిజైనర్ నెక్స్కి అయితే కంపల్సరీ. ఇప్పుడు ఈ విధంగా నేను ఒక సైడ్ చూపి చూపించినాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. మీరు ఎలాంటి డిజైన్స్ డిజైన్ చేసుకున్నా కూడా సేమ్ కాన్సెప్ట్. అండ్ మీకు మూలల దగ్గర షేప్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ చేసుకుంటే మీకు ఎలాంటి నెక్కైనా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి కొంచెం కర్వ్ షేప్లో ఇచ్చేసినాం కాబట్టి ఇంకా కొంచెం కేర్ఫుల్గా కొంచెం దగ్గర దగ్గర కానీ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మూల అనేది మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది కదా, సేమ్ అదే విధంగా దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. యాక్చువల్గా మనం బ్లౌజెస్కి కూడా ఇలా స్టిచ్ చేసినాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది, షోల్డర్స్ అనేవి అస్సలు జారవు. కాకపోతే ఎందుకు స్టిచ్ చేయరు అని అంటే మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది, లైనింగ్ ఎక్కువ పడుతుంది, అందరూ డబ్బులు అనేవి ఇవ్వలేరు కదా. సో మనం లాస్ అవుతామనే ఉద్దేశంతో స్టిచ్ చేయరు తప్ప ఇలా స్టిచ్ చేయించుకుంటే మాత్రం ఇంకా షోల్డర్స్ కానీ నెక్ డిజైన్స్ కానీ పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, బ్లౌజ్ బాగుండాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి స్టిచ్ చేయించుకోండి. నెక్ దగ్గర మాకు స్టిఫ్ పేపర్ వెయ్యండి అని అడగండి బయట స్టిచ్ చేయించుకుంటే. లేదు అనుకుంటే మీరు కూడా ఒక్కసారి బ్లౌజ్కి కూడా ఇలా స్టిఫ్ పేపర్తోనే ట్రై చేయండి. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ మీకు ఇలా సాగినట్టుగా అలా అయితే కాకుండా పర్ఫెక్ట్గా మంచిగా నీట్గా కనిపిస్తుంది అలా స్టిచ్ చేసుకుంటే. ఇక్కడ మళ్ళీ సేమ్ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందకెట్టి మిషన్ పాదం అనేది సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసుకున్నది ఇక్కడ మధ్యలో లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, కరెక్ట్గా ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. అండ్ అదేవిధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఆల్రెడీ స్టిచ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, స్టిచ్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత దీనికి కూడా కరెక్ట్గా మధ్యలో ఖర్చు మార్క్ పెట్టుకోండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సో నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. దీని యొక్క కటింగ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అది కూడా నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేసినాను అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా పంజాబీ డ్రెస్ అనేది మన దగ్గర ఉన్న కొలత డ్రెస్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపించినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోండి. ఇంతకుముందు మనం స్టిచ్ చేసినాం కదా థ్రెడ్ పైపింగ్ పైన, ఆ కుట్టు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సేమ్ దానిపైనే స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం రౌండ్గా స్టిచ్ చేసుకోండి. రౌండ్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ లోపల పావించు డిఫరెన్స్తోని కొంచెం ఆ వైట్ పేపర్ కంటే ఒక పావించు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంచేసి రౌండ్గా మొత్తం కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూలలు ఉంటాయి కదా, ఈ మూలల దగ్గర కచ్ మార్కులు అనేవి పెట్టేసుకోవాలి. కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తో పెట్టండి. నేను ఇలా పెడుతున్నా కదా అని అలాగా పెట్టొద్దు, కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తో మాత్రమే పెట్టాలి. బట్ నా సీజర్ అనేది ఖరాబ్ అయింది కాబట్టి నేను అలా ఓపెన్ అయితే చేసినాను.
మీరు మాత్రం స్టార్టింగ్ పాయింట్తో పెట్టుకోండి. ఇలా ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత ఇది రివర్స్ తీసుకున్నారనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో రివర్స్ దింపేసుకొని ఒక కుట్టు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ ఈ కుట్టు కూడా వేయాల్సిన అవసరం లేదు, ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. సో అందరి దగ్గర అవైలబుల్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా అనేసి నేను ఇక్కడ అయితే ఇలా చూపిస్తున్నాను. జస్ట్ మీరు ఇలా ఒకసారి ఐరన్ చేసుకొని రివర్స్లో ఒకసారి ఐరన్ చేసుకున్నారనుకోండి, మీకు స్టిఫ్ అయిపోతుంది. మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత దీన్ని హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి. సో ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ పక్కన ఎప్పుడు కూడా స్టిచ్ అనేది వెయ్యను, బట్ దీనికి ఎందుకు వేస్తున్నాను అంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంది. సో నేను చెప్పినాను కదా, ఇదేంటి మన దీన్ని ఏమంటారు, టైంకి గుర్తు రా గుర్తు రావట్లేదు, Kota fabric. So Kota fabric అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి ఒక కుట్టు అయితే వేస్తున్నాను. కొంచెం లేచినట్టుగా అయినా లేదంటే ఐరన్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ఐరన్ చేసినా కూడా చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనేసి. సో మరి ఎందుకు తీసుకున్నారంటే, బట్ ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే మంచి క్లాసీగా డిగ్నిఫైయింగ్గా కనిపిస్తాము, అందుకోసం అయితే తీసుకున్నాను ఇది నేను. సో నెక్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ చూపించినాను కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ కూడా స్టిచ్ చేసేసుకోండి. ఫ్రంట్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ వేసినాం చూడండి, అక్కడ కొంచెం ఎక్కువ డిస్టెన్స్ తీసుకొని ఇటు సైడ్ కొంచెం తక్కువ తీసుకోండి. ఎవరికి అంటే షోల్డర్స్ జారిపోతున్నాయి అని అనుకునేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు క్రాస్లో కట్ చేసుకుంటే ఏం లేదు, లేదు అనుకుంటే ఇలా రెండు సైడ్లు స్టిచ్ వేసుకోండి. రెండు సైడ్లు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నాలుగు సమానం లేకపోతే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్కి లైనింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి లోతు అయితే తీయాలి. పైంది కిందిది వదిలేసి మధ్యలో ఉన్న రెండింటికి లోతు అనేది తీయాలి. నేను కటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేసిన లోతు తీసుకోవాలి అని చెప్పి నేను అక్కడ కట్ చేయలేదు, ఎందుకంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసిన తర్వాత కట్ చేద్దామని చెప్పేసి. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయిన్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్కి లోతు తీసినాం కదా, ఆ లోతు తీసింది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్లో ఉండాలి. లోతు తీయంది వచ్చేసి వెనకాల సైడ్ వచ్చే విధంగా తీసేసుకోండి. ఎందుకు అనంటే చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే లోతు అనేది తీయాలి. సో లోతు అయితే తీసేసుకొని చేతులు అయితే జాయిన్ చేసేసేయండి. భుజం first shoulder stitch shoulder stitch చేసినాం కదా, అక్కడ నుండి స్టార్ట్ చేయండి. షోల్డర్ దగ్గర నుండి కింది వరకు, భుజం దగ్గర నుండి వెనకాల సైడు, అండ్ నెక్స్ట్ భుజం దగ్గర నుండి ముందు సైడు. సో షోల్డర్ దగ్గర నుండి టూ సైడ్స్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు వేయండి. ఈ కుట్టు వేసేటప్పుడు అటు ఇటు జరపకుండా కరెక్ట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ఇంకొక సైడ్ కూడా సెకండ్ హ్యాండ్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ తర్వాత కట్స్ స్టిచ్ చేసుకోవాలి. కట్స్ స్టిచ్ చేసేటప్పుడు కూడా నేను టూ మెథడ్స్ అయితే చెప్తాను, ఒకసారి చూడండి డౌట్ ఉన్న వాళ్ళు.
ఇదిగోండి. సో రెండు చేతులు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ దగ్గర మార్కింగ్ అయితే లేదు. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ కాబట్టి మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఫైవ్ ఇంచెస్ తీసుకొని కుట్టు అయితే వేసేస్తున్నాను. సో రబ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది కదా, ఈ లైన్ ఎక్కడ నుండి వచ్చింది అంటే మనం కట్ చేసుకునేటప్పుడు లైన్స్ అయితే ఉంటాయి. కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైనుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగో ఇక్కడ రెండు మూడు ఎందుకు కనబడుతున్నాయి అంటే నేను కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసి చూపించినాను ఎవరికి ఎలా కట్ చేసుకోవాలి, పొట్ట దగ్గర పొట్ట కనబడకుండా ఉండాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపించినాను. చూడని వాళ్ళు ఎవరంటే చూసేసేయండి. సో ఇక్కడ రబ్ చేసేసుకొని మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇంతకుముందు ఏదైతే ఒక కుట్టు వేస్తామో సేమ్ అదే కుట్టు పైన వచ్చేసి ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో పక్కకు జరుపుకుంటూ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది చూసిండ్రా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు టూ సైడ్స్ సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ కింద కట్స్ స్టిచ్ చేసిన దానికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ అయితే చేసేసుకోండి. పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం two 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 or three మెథడ్స్లో మనం స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చు సైడ్ జాయింట్స్. బట్ ఇక్కడ నేను ఇంకొక మెథడ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది డెలికేటెడ్ ఉందని ఆల్రెడీ నేను స్టార్టింగ్ చెప్పినాను కదా, అందుకోసం ఈ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ని బట్టి స్టిచ్చింగ్ స్టైల్ అనేది చేంజ్ చేంజ్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. అది నాకనే కాదు, ఎవరైనా రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళకి ఫ్యాబ్రిక్ని బేస్ చేసుకొని స్టిచ్చింగ్ టిప్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో నేను కూడా ఇదే మెథడ్లో ఫాలో అవుతున్నాను. ఫస్ట్ నార్మల్గా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇది సింపుల్ అండ్ ఈజీ మెథడ్, ఎవరికైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దాన్ని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ కార్నర్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తే ఇంకొక కార్నర్ దగ్గరికి ఎండ్ కావాలి. అప్పుడు మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం కట్స్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైన వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. సో చూసిండ్రా అది ఎలా స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి మూల దగ్గర చూపిస్తున్నా చూడండి క్లియర్గా. కుట్టు కంటే హాఫ్ ఇంచ్ పైనుండి మనం తిప్పుకుంటూ వచ్చేసినాం అనుకోండి, మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా టూ సైడ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కింద కింద ఓపెన్ ఉంటుంది కదా, ఈ ఓపెన్ ఉన్నదాన్ని దీన్ని కూడా డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి.
సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఉన్న తర్వాత దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే మీకు కుర్తీ అనేది నీట్గా ఉంటుంది. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను. స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీరు కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమైనా డౌట్ వస్తే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకుంటే మన Gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయినా మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయొచ్చు. సో మీకు అక్కడ ఏమైనా డౌట్ ఉన్నా కూడా అక్కడ కూడా డిస్కస్ అయితే చేసేసుకుందాం, ఓకేనా. సో ఇక్కడ మాత్రం మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. So final output అయితే ఇక్కడ చూపించలేకపోయినాను, నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను.